హాయ్ అండి. మొన్న 4-3 రోజులుగా ఆగం ఆగం అల్లరి అల్లరిగా ఉంది ఆంధ్రప్రదేశ్ అంతా కూడాను. ఎప్పుడైతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ఆయన అక్కడ స్టెల్లా దగ్గర అక్కడ ఏదైతే ఒక పోర్టు దగ్గరికి వెళ్ళాడో, యాంకరేజ్ పోర్టు, అప్పటి నుంచి ఆగం ఆగంగా గోల గోలగా ఉంది. ఏదో ఆయన బియ్యం అన్నారు వాళ్ళిద్దరూ, మనోహర్ గారు ఈయన మంత్రి గారితో సహాను, అంటే సివిల్ సప్లైస్ మినిస్టర్ ఆయన, ఈయన సరే పంచాయతీరాజ్ మినిస్టర్ అనుకోండి. అయితే సరే బాగానే ఉంది కానివ్వండి, ఎటు చివరికి ఎక్కడ తేలిందంటే చివరికి కేవీ రావు అనే ఆయన సిఐడిలో రిపోర్టు కంప్లైంట్ ఇచ్చే వరకు వచ్చింది. దాంతో ఆగిపోయింది మొత్తం, దాంతో కథ అంతా కూడాను ఇక్కడ అక్కడ దాకా ఆగిపోయిందనమాట. చూస్తే ఎట్లా ఉందంటే ఇది నిజంగా ఈ పోర్ట్లలో బియ్యము లేకపోతే సరుకులు ఇవన్నీ ఎక్స్పోర్ట్ చేసే విషయంలో గొడవ వచ్చిందా, లేకపోతే దానిలో ఏదన్నా సరిదిద్దుటం ఏమన్నా జరిగిందా, లేకపోతే అసలు అది కాకుండా అదర్ దాన్ సంథింగ్ లాగా అనిపిస్తుంది. అంటే అదర్ దాన్ సంథింగ్ లాగానే అనిపిస్తున్నది. ఇక్కడ రెండు కులాల మధ్య ఒక అభిజాత్యం, ఒక ఆధిపత్య పోరు ఏదైతే ఉన్నదో అది కనిపిస్తున్నదనమాట. ఈ కులాలు ఇప్పుడు ముఖ్యంగా రాజకీయాలు రెండే కులాల మీద ఆధారపడి ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఒకటి కమ్మ, ఒకటి రెడ్డి, మూడోది కాపు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత ఈ కాపు వాళ్ళకి ఒక డామినేషన్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళకి ఒక కోరిక ఇంకొక రాజకీయాల్లో మా వాళ్ళకు కూడా ఉండాలి. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గారితో వాళ్ళతో మొదలైంది. ఆయన ఎవరు, హరిరామ జోగయ్య. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఈ పవన్ కళ్యాణ్తో ఒక సాలిడ్గా తెలుస్తున్నదనమాట, ఓహో మూడో కులం కూడా వచ్చిందని. అయితే ఈ రెండు ముఖ్యంగా ఈ కమ్మ రెడ్డి కులాలు ఒకళ్ళొకళ్ళకు ఆధిపత్యంలో ఏదన్నా ఈ గొడవలు ఉన్నాయా అని అనుకోవటానికి, ఎందుకంటే కేవీ రావు అనే ఆయన తనకున్న మొత్తం వాటాలో ఒక 41% శరత్చంద్రారెడ్డికి ఇచ్చినట్టుగాను వార్తలు వినిపిస్తున్నాయి. అది కూడా ఏంటంటే ఆయన కంప్లైంట్ ఇచ్చింది ఏమిస్తాడంటే, నన్ను బెదిరించి భయపెట్టేసి 2020లో వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు భయపెట్టి ఇలా నా చేత బలవంతంగా రాయించుకున్నాడు ఆయన 41% అని ఆయన పోలీసుల్ని ఆశ్రయించినట్టుగాను మనకి మా వార్తలు బాగా తెలుస్తున్నాయి. అది కన్ఫర్మ్డ్, తెలిసేది వార్తలు కాదు, తెలిసేది కాదు, కన్ఫర్మ్డ్. ఆయన అట్లా కంప్లైంట్ ఇచ్చాడు. అయితే వీళ్ళంటారు ఈ కేవీ రావు అనే ఆయన వాళ్ళకి వాళ్ళ వాళ్ళు కాబట్టి విజయసాయి రెడ్డి గారు అంటాం అనమాట. చంద్రబాబు గారికి బాగా కావాల్సిన వాడు కాబట్టి ఆయనకి ఒక రకమైన చంద్రబాబు గారికి ఒక చెంచా లాంటి ఆయన అన్న మాటలు అట్లాగా కాబట్టి ఆయన ఏదైనా చేస్తాడు. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఆయన ఇక్కడ ఉండే వ్యక్తి కాదు, ఎప్పుడు అమెరికాలోనే ఉంటూ ఉంటాడు. ఆయన అమెరికాలోనూ సింగపూర్లో కూడా ఎక్కడో సింగపూర్ జపాన్లోనో ఎక్కడో ఇంకో చోట ఆఫీస్ ఉన్నది వాళ్ళ ఆయనకి. కాబట్టి ఏంటంటే ఒక చోట ఉండే వ్యక్తి కాదు, కానీ చంద్రబాబు గారి కోసం, తెలుగుదేశం పార్టీ కోసం ముఖ్యంగా ఆయన బాగా కష్టపడుతూ ఉంటాడు అని. అయితే ఇది ఇట్లాగూ సరే, ఇప్పుడు రెడ్డిస్ వర్సెస్ కమ్మాస్ కనిపిస్తున్నది. ఇప్పుడు కర్ణాటి వెంకటేశ్వరరావు అంటే కర్ణాటి అనే పేరు నాకు బాగా చిన్నప్పుడు బాగా గుర్తు తెలిసి, కర్ణాటి రామ్మోహన్ రావు గారు అని ఒక అడ్వకేట్ ఉండేవాళ్ళండి విజయవాడలో. నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడు మా అక్కయ్యలు వాళ్ళ అక్కయ్య మా ఇంట్లో పెద్దవాళ్ళకి ఆయన వాళ్ళతో పరిచయం ఉండేదనమాట. అయితే ఆయన చాలా మంచివాడు, అసలు మంచి వ్యక్తి అనమాట. ఆయన కూడా చౌదరి కులం అనమాట. అయితే కులాలు గోత్రాలతో ఏం ఉండదండి, మనుషులు బాగుండటము బాగుండకపోవటం అనేది ఒక కులంతో ఏమి రాదు కానివ్వండి. సరే, ఇప్పుడు మరి ఎందుకు కులాల మీదే నలిగిపోతున్నదేమో రాజకీయాలు, మరి మనకు అర్థం కావట్లేదు. అయితేనండి ఇది మాత్రం మంచి, ప్రజలకైతే మంచిది కాదండి. అది వాళ్ళకి ఏమన్నా పెద్ద పెద్ద నాయకులకి వాళ్ళకి బాగుంటుందేమో కానీ మనకైతే బాగుండదు. అయితే ఇది మనం ఒక 8-9 నెలలు వెనక్కి వెళ్తే మీకు గుర్తుండే ఉంటుంది. జీజే రెడ్డి అనే ఆయన కొడుకు యూరి రెడ్డి అనే ఆయన రామోజీరావు గారు, ఆయన రామోజీ స్టూడియో, రామోజీ అక్కడ ఫిలిం సిటీలో తీసి ఉంటే తుపాకీతో బెదిరించి తన కోడలి పేరుతో 288 షేర్లు మార్గదర్శి చిట్ ఫండ్స్కి సంబంధించినవి ఆవిడ పేరు రాయించారట. ఆ షేర్ల విలువ 1,59,69,600. యూరి రెడ్డి ఏపీసీఐడికి ఆ రోజుల్లో ఫిర్యాదు చేశారు అక్టోబర్లో 23, 2023 అక్టోబరు. అప్పుడు మరి ఈయన మరి బహుశా మరి ఇదే కులాలతోనే మాట్లాడుకోవాలంటే, ఓహో మరి నేను రెడ్డిని కదా, నాకు ఇప్పుడు చాలా మంచి నాకు మంచి మంచి జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి మరి రెడ్డి కాబట్టి మరి మనకేదన్నా జరుగుతుందని అనే అదే ఒక ధీమాతో ఆయన ఏమన్నా అప్రోచ్ అయ్యాడేమో పోలీసుల్ని, మరి సిఐడిని, మరి మనకు తెలీదు, అట్లాగే అనిపిస్తున్నది నాకు. కానీ ఏంటంటే టైమింగ్ రాంగ్ టైమింగ్ అంటా నేను. మరి జగన్మోహన్ రెడ్డి చివరిలో 23లో ఎందుకు 19లో అతను చీఫ్ మినిస్టర్ అయితే 19లోనో 20లోనో వెళ్ళాల్సింది కదా. వెళ్తే యూరి రెడ్డి వెళ్తే జగన్మోహన్ రెడ్డి కింద పనిచేస్తున్న పోలీసులకి అప్పుడే కంప్లైంట్ ఇస్తే అయిపోయేది. మరి ఎందుకు ఇచ్చాడు ఆయన? మీకు గుర్తే ఉండే ఉంటుంది. ఆయన అడ్వకేట్తో పాటు, యూరి రెడ్డి గారు అడ్వకేట్తో పాటు ప్రెస్ మీట్ కూడా పెట్టారు ఆయన. మనకి బాగా నేను థంబ్నెయిల్లో పెడతాను చూద్దురు కానీ. అయితేనండి ఇట్లాగూ ఆ సిఐడి వాళ్ళు ఏం చేశారంటే A1గా రామోజీరావు గారిని, A2గాను శైలజ కిరణ్ ఎవరైతే అంటే రామోజీరావు గారు మామగారు వాళ్ళ కోడల పేరు మీద రాయించినట్టుగా అనమాట. ఈ షేర్లు ఇవి ఆవిడ పేరు మీద రాయించినట్టు కాబట్టి వాళ్ళిద్దరిని A1 A2లుగా పెట్టింది సిఐడి. కానీ ఇప్పుడు ఏంటంటే అప్పుడు చివరి చివరి అంటే ఈ ఫ్యాగిండ్లో ఆయన ప్రభుత్వం టెన్యూర్ ఎంతైతే ఉందో ఆ ఫ్యాగిండ్లో ఈయన పోయి నాకు న్యాయం చేకూర్చండి అన్నాడు. అది చేకూర్చలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇంకా చాలా కమిట్మెంట్స్ ఉన్నాయి ఆయనకి. మళ్ళీ ఆయన నవరత్నాలు అవి ఇవి రాష్ట్రానికి ప్రజలకి చేసేందుకు వాటిలో పూర్తిగా నిమగ్నం అయిపోయాడు కాబట్టి మరి వీళ్ళకి ఎక్కువగా సరిచేయలేకపోయాడు మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే ఇప్పుడు మాత్రం టైమింగ్స్ చూసుకుని మరి మంచి టైంలో మాత్రము ఇప్పుడు ఈ కేవీ రావు గారు ఆయన వెళ్ళాడు. ఆయన ఎందుకంటే కేవీ రావుకి ఇచ్చింది 1997లో ఇది ప్రారంభమైతే ఈ పోర్టు, ఈ కాకినాడ పోర్టు 99లో చంద్రబాబు గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన స్వహస్తాలతో ఆయన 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 ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయన ఇచ్చింది. ఎందుకంటే మా వాళ్ళు కమ్మవాళ్ళు కాబట్టి ఇచ్చారు అని విజయసాయి రెడ్డి గారు చెప్తున్నారు. అయితే ఇప్పుడు మరి చంద్రబాబు గారు వచ్చారు కాబట్టి మరి 4.5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఆయన ఎప్పుడైతే 20లో తీసుకున్నారో వాళ్ళు బెదిరించి భయపెట్టి శరత్చంద్రారెడ్డి, విక్రాంత్ రెడ్డి అని ఆయన వైవి సుబ్బారెడ్డి కొడుకు, ఈ ముగ్గురి మీద కూడా కంప్లైంట్ ఇస్తే మరి లుకౌట్ నోటీస్ ఇచ్చారట పోలీసులు వీళ్ళ ముగ్గురి మీదను. సరే, అయితే ఇది మరి మంచి టైమింగ్స్ ఏమో మరి మనకు తెలియదు. ఎందుకంటే ఇంకొక 4, 4, 4.5 సంవత్సరాలు ఈ తెలుగుదేశం పార్టీ ఉంటుంది కాబట్టి ఒకవేళ జమిలీ ఎన్నికలు కనుక రాకపోతే కనుక వస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళ టైమింగ్స్ వాళ్ళది కరెక్ట్, వాళ్ళది కూడాను ఒక రకమైన మెటిక్యులస్గా ప్లాన్ చేసి ఉన్నారేమో మరి మనకు తెలియదు. ఏది ఏమైనప్పటికీ కానీ ఇవి రెండు చూస్తుంటే మాత్రం ఏంటంటే కులాల మధ్య ఆధిపత్యం పోరు మాత్రం నడుస్తున్నది. డబ్బులు ఎందుకు ఒకటి ఏంటంటే ఇవన్నీ జరిగినంత మాత్రాన ఇప్పుడు యూరి రెడ్డి వచ్చి మార్గదర్శి మీద కేసు వేసినా, లేకపోతే ఇక్కడ కేవీ రావు వెళ్ళి శరత్చంద్రారెడ్డి మీద వేసినా ప్రజలకి ఒరిగేది ఏమీ లేదు. ఒకవేళ ఎవరికి నష్టం జరిగినా ఎవరికి లాభం జరిగినా ప్రజలకి ఒరిగేది ఏం లేదు. కాబట్టి ఏంటంటే ఎందుకంటే ఈ కార్పొరేట్ల మధ్యలో, కార్పొరేట్ సంస్థల మధ్యలో మనుషులు మనుషులకి, వ్యక్తులు వ్యక్తులకి, సంస్థలు సంస్థలకి మధ్యలో ఎన్నెన్నో లావాదేవీలు జరుగుతూ ఉంటాయి. వాటి వల్ల ఓహో ఇవి జరుగుతున్నాయా ఇన్నున్నాయా అని కూడా మనకి తెలియదు. అన్ని జరుగుతూ అన్ని ఆశ్చర్యకరమైన విషయాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే మరి ఏం జరుగుతుందో మరి ఈయన కేవీ రావు గారు, కర్ణాటి వెంకటేశ్వరరావు గారు మరి ఆయన ఏం చేయగలుగుతాడో, ఏమి సంపాదించుకుంటాడో, ఈ పోలీసులు ఏం చేయగలుగుతారో, లేకపోతే కేసులు ఏం ఛేదిస్తాయో ఏంటో అనేది రాబోయే కాలంలో తెలుస్తుంది. కాబట్టి ఏంటంటే ఇది మాత్రం కులాల ఆధిపత్యం మధ్యలో జరుగుతున్న ఒక రకమైన ఒక రకమైన ఆట అని మాత్రం నాకు అనిపిస్తున్నది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. బై అండి. Love you all. Bye.